అడవిలో ఉన్న ఆ ముగ్గురు తీవ్రవాదులు సరిహద్దు అవతల ఉన్న వాళ్ళ సహచరులతో కమ్యూనికేట్ అయ్యేందుకు అల్ట్రా హై ఫ్రీక్వెన్సీ వైర్లెస్ సెట్లను ఉపయోగించేవారు. ఇవి చైనాకు సంబంధించినటువంటి పరికరాలు. వీటి frequency end to end encrypted అయి ఉండేది. అందువల్ల వీరి కాల్స్ను ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారనేది తెలుసుకోవడం చాలా కష్టం. అయినప్పటికీ వాటి సిగ్నల్ ట్రాన్స్ఫర్ దిశను మన వద్ద ఉండే దిశా నిర్దేశక యంత్రాలు గుర్తించాయి. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఈ సిగ్నల్ ట్రాన్స్ఫర్ను చాలా సార్లు గుర్తించాయి. దీంతో అలర్ట్ అయిన భద్రతా బలగాలు జూలై 22న ఆ ముగ్గురు ఉగ్రవాదులు ఉండే ఉనికిని గుర్తించారు. జూలై 28, 2025 శ్రీనగర్కు దగ్గరలో ఉన్న దచిగామ్ నేషనల్ పార్క్ సమీపంలో ఆపరేషన్ మహాదేవ్ ప్రారంభమైంది. ఈ ఆపరేషన్లో భారత సైన్యంతో పాటు సిఆర్పిఎఫ్ అలాగే జమ్మూ కాశ్మీర్ పోలీసులు కూడా సంయుక్తంగా పాల్గొన్నారు. ఉగ్రవాదులు దాక్కున్న ప్రాంతాన్ని చుట్టుముట్టి హోరాహోరీ కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయినటువంటి సులేమాన్ మొట్టమొదటగా హతమయ్యాడు.